దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరకయై ఉండవలెను. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చేస్తున్న పనిలో, ఉద్యోగంలో, చేసే వ్యాపారంలో, చేసే వ్యవసాయంలో యుద్ధకరమైన పరిస్థితులు ఏర్పడినవా? మిమ్మల్ని అందరూ కూడా శత్రువుల వలె భావించి మీ మీద లేనిపోని మాటలు చెప్పి అనవసరంగా మీతో గొడవ పడుతూ ఉన్నారా? ప్రియ సహోదరులారా, మీరు మౌనం వహించండి, మీరు ఊరకనే ఉండండి. దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని ఏ విధంగా కాపాడాడో మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో తెగుళ్ళ నుంచి, ఎన్నో అపాయకరమైన పరిస్థితుల నుంచి ప్రభువు వారు వారిని కాపాడిన విధానాన్ని మనం చూసాం. కానీ ప్రతిసారి ఇశ్రాయేలు ప్రజలు తప్పిపోవడం, మోషే విజ్ఞాపన చేయడం, తిరిగి ప్రభువారు కరుణించి వాళ్ళని కాపాడడం జరిగింది. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు అనేక మార్లు తప్పిపోవడానికి గల కారణాలు వారిలో లోకాశలు ఎక్కువగా ఉండటం. అందువల్లనే వారు జీవం కలిగిన దేవుని వైపు కాకుండా లోకం వైపు వారి యొక్క దృష్టిని మరల్చారు. అందుకే కొన్ని కొన్నిసార్లు దేవుని యొక్క ఉగ్రతకి గురయ్యారు. తిరిగి దేవుడు జాలిపడి వారిని కరుణించి, కటాక్షించి వారిని అద్భుతమైన రీతిగా కాపాడడం మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ప్రియ సహోదరులారా, అన్నిటికీ గొప్ప సమాధానం మీ యొక్క మౌనమే. మిమ్మల్ని ఎవరైనా తిడుతూ ఉన్నారా? మౌనం వహించండి. మిమ్మల్ని ఎవరైనా లేనిపోని నిందలు వేస్తున్నారా? మౌనం వహించండి. ప్రియ సహోదరులారా, సరిగ్గా సమాధానం చెప్పే ధైర్యాన్ని దేవుడు మీకు ఇస్తాడు. సరైన సమాధానంతో వారి యొక్క నోళ్లను దేవుడు మూయిస్తాడు. మీరు నిలకడగా ధైర్యంగా ఉండండి. మీరు చేసే ఉద్యోగంలో మీ పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉందా? దేవుడు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. మీ యొక్క ప్రతి సమస్యని కూడా పరిష్కరించబోతూ ఉన్నాడు. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల్ని తీర్చబోతున్నాడు. ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని హాస్పిటల్ తిరిగినా సరే స్వస్థత పొందుకోలేని స్థితిలో మీరు ఉన్నట్లయితే ప్రభువారు మీకు గొప్ప స్వస్థతని ఇవ్వబోతూ ఉన్నారు. దీని అంతటికీ కారణం మనం దేవుని యొక్క మాదిరిని అవలంబించాలి. దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల్ని మనం పాటించగలగాలి. ప్రియ సహోదరులారా, మనం ఏ విషయంలో అయినా తప్పిపోవచ్చునేమో కానీ దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో మాత్రం తప్పిపోకూడదు. దేవుని యొక్క ఆజ్ఞలు పాటించేవారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. వారు హృదయశుద్ధి కలిగి దేవుణ్ణి చూస్తారు. మనం దేవునితో మాట్లాడడం, దేవుణ్ణి చూడడం వంటివి జరగాలంటే మొట్టమొదటిగా నీ యొక్క హృదయం అనేది శుద్ధిగా ఉండాలి. నీ యొక్క హృదయంలో పాపం ఉంచుకొని, నీ హృదయంలో కోపం, క్రోధం, ద్వేషం, పాపాన్ని కలిగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని నీ హృదయంలో ఉంచుకొని నీవు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అంగీకరించబడదు. మొట్టమొదటిగా నీవు చేయవలసిన పని ఏమిటంటే, ప్రభువారు మీకు ఇచ్చినటువంటి పనిని మీరు సక్రమంగా నిర్వర్తించగలగాలి. ఆయనకి మొరపెట్టాలి. ప్రతి విషయంలో కూడా విజ్ఞాపన చేయాలి. జీవం కలిగిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నందుకు మనం ఎంతో ధన్యులం. మనల్ని అనుక్షణం కాపాడుతున్న దేవుడికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. మనం ప్రయాణం చేసేటప్పుడు, ఒక పనిని మొదలుపెట్టేటప్పుడు దేవునికి ప్రార్థించి మొదలుపెట్టడం అనేది చాలా ముఖ్యమైన పని. మీరు ఆ విధంగా ప్రార్థించి మీ పనులు మొదలుపెట్టినప్పుడు దేవుడు మీ యొక్క ప్రతి పనిలోని మీకు సహాయం చేసి మీకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇక నుంచి కూడా మీరు మీ యొక్క పనిని మొదలుపెట్టినప్పుడు ఆయన మీద భారం వేయండి. మీతో యుద్ధం చేయాలని చూసే వారితో దేవుడే యుద్ధం చేస్తాడు. మీరు దూషణకి దూషణ, ప్రతి దూషణ, మాటకు ప్రతి మాట చేయకుండా దేవుని యొక్క మాదిరిని మీరు అవలంబించినట్లయితే మీకు గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది. మీ ద్వారా మిమ్మల్ని అన్నవారికి కూడా జ్ఞానోదయం కూడా అవుతుంది. అటువంటి ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఎంతోమంది ప్రభా అమాయకత్వంగా ఒక మాట అంటే తిరిగి ఇంకో మాట అనలేని పరిస్థితిలో ఉన్నారు ప్రభా. వారికి వారికి ఉన్నటువంటి సామర్థ్యం మీకు తెలుసునైనా, వారికి ఉన్నటువంటి గొప్ప సమాధానాన్ని మీరు అనుగ్రహించండి. వారిలో ఉన్నటువంటి కోపాన్ని, ద్వేషాన్ని తొలగించండి. ప్రతి బిడ్డ కూడా మీ యొక్క మాదిరిని అవలంబించి మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకు ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అన్యాయంగా, అక్రమంగా దూషించబడి అవమానించబడుతున్నారు. వారందరికీ కూడా తిరిగి రెట్టింపు ఘనతని, గొప్ప పేరుని అనుగ్రహించమని మీ పరిశుద్ధ నామం బట్టి వేడుకుంటున్నాం ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతల నుంచి విడుదల అనుగ్రహించండి. ఏ సమస్య చేత, ఏ ఇబ్బంది చేత కన్నీటితో మీకు మొరపెట్టుకుంటున్నారు, ప్రతి సమస్యని కూడా మీరు పరిష్కరించండి. మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలందరినీ బ్రతికించండి. మీ మెండైన ఆశీర్వాదాలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకి ప్రసాదించమని, మా ప్రార్థనలో మా తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.